Welcome to Srilekha Vantillu. మీరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మేము దసరా గారెలు పెట్టినాం కదా, వీటికైతే రెస్పాన్స్ బాగా వచ్చింది, వ్యూస్ కూడా బాగా వచ్చినాయి, ఐదు వేలు వచ్చినాయి. ఇంతవరకు మేము రెండు మూడు వీడియోలు చూసినాం కానీ వీటికి వీటికి రాలే, వీటికి చాలా బాగా వచ్చినాయి. ఆల్రెడీ తమ్మునాలు చూసి ఉంటారు కదా మీరు, తెలంగాణ సర్వపిండి అని. సర్వపిండి రెండు రకాల సర్వపిండి పెట్టి చూపిస్తాను మీకు. దీన్ని సర్వపిండి కూడా అంటారు, రెండు మూడు రకాల పేరు పెట్టి అంటారు వీటిని. ఒకటి సర్వపిండి అంటారు, ఒకటేమో గంజుపిండి అంటారు, ఒకటేమో పిట్టువక్క కూడా అంటారండి. మీరు మీరు ఏమంటారో ఇక మాకు తెలియదు కదా, మీరు కామెంట్ పెట్టండి. ఇప్పుడు మీకు ప్రాసెస్ చూపిస్తా. ఎందుకోసం మేము రెండు ఎల్లిగడ్డలు అయితే తీసుకొని పక్క పెట్టుకుంటా. ఫస్ట్ అయితే నేను ముందుగాలు సర్వపిండి, సాదా సర్వపిండి చూపిస్తానండి. అందుకోసం నేను అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకటి మిక్సీ పట్టుకోవాలి. ఎల్లి జీలకర్ర ఒకటి ఎల్లిగడ్డ తీసుకున్నా, ఒకటే సరిపోతుంది. ఒక ఉల్లిగడ్డ, ఈ జీలకర్ర, ఈ మూడు కలిపి మిక్సీ పట్టేసుకొచ్చుకుంటా. నేను రోట్లో కూడా దంచుకున్నాను కానీ రోలు బాగా చిన్నగా ఉన్నదండి మాది, అందుకోసం నేను ఇలా మిక్సీలో పట్టేసుకుంటా. ఇప్పుడు నేను ఉల్లిగడ్డ వేస్తాను. ఇలా ఒకటి సరిపోతుంది అండి, కొంచెమే పెట్టుకుంటాను కానీ ఒకటి సరిపోతుంది. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా వేసుకుంటాను. జీలకర్ర కొంచెం వేసుకోవాలి, బాగా ఏం అవసరం లేదు, కొంచెం సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని మీకు చూపిస్తా. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది, కొంచెం బాగా మెత్తగా అవసరం లేదు, బరక బరక అయితే సరిపోతుంది ఇంత. చూడండి, ఇప్పుడు నేను ఒక రెండు గిన్నెలు వేసుకుంటాను బియ్యపు పిండి. ఇది మెత్తగా పట్టించుకుంటే సర్వపిండి కూడా టేస్ట్ బాగుంటుంది. మస్తు మెత్తగా ఉన్నది, తెల్లగా కూడా ఉన్నది సార్. ఇది మేము బియ్యం కడిగి ప్యాన్ కారబోసి పట్టించుకుంటామండి. ఇప్పుడు ఇంట్లోకి ఇప్పుడు దంచిన ఎల్లిపాయ, జీలకర్ర, ఉల్లిగడ్డ కూడా ఇంట్లో వేసుకోవాలి. నువ్వులు ఒక యాభై గ్రాములు తీసుకున్నాండి. కొంచెం ఓమ, ఓమను కొంచెం ఇట్లా ఒక చెంచాడు అవుతుంది. ఇట్లా కొంచెం నలిపేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది, వాసన కూడా మంచిగా వస్తుంది. కొత్తిమీర తగినంత వేసుకుందాం. కొత్తిమీరను కళ్యామాకు, కళ్యామాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ వేసుకుంటాను మేము ఎలానైనా కళ్యామాకు కొత్తిమీర ఎక్కువ వాడతాను నేను. ఉప్పు కూడా ఒక చెంచాడు సరిపోతుంది, కారం కూడా ఒక చెంచాడు. కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. వీటిని అన్నిటిని మంచిగా కలుపుకోవాలి. అంతేనండి సర్వపిండి. సింపుల్ సర్వపిండి టేస్ట్ బాగా అనిపిస్తుంది మాకైతే. కొంచెం కొంచెం చేసుకుంటే మీకు ఎంతమంది ఉన్నారో ఇక అంత చేసుకుంటే సరిపోతుంది. మేము అయితే ఇద్దరం ఉన్నామని కొంచెం వేసుకుంటాను అండి, మీరు ఎక్కువ ఉంటే ఎక్కువ చేసుకుంటే అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి. తగినన్ని నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది, ఎన్ని పడితే అన్ని. ఇంట్లో పసుపు గిట్ట అవసరం లేదండి. ఒక కారం, ఉప్పు, కొన్ని నువ్వులు, నువ్వులు ఎక్కువనే బాగుంటాయి ఇంట్లో, ఎందుకంటే ఇంట్లో ఏమి వేయము కదా. పల్లీలు కూడా వేసుకుంటారు కొందరు, కానీ మేము ఎక్కువ నువ్వులతోనే వేసుకుంటాం. ఇలా మెత్తగా వేసుకోవాలి, మంచిగా పిసుకుడు మంచిగా వేసుకోవాలి సర్వపిండి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, పిండే మస్తు అనిపిస్తుంది. ఇక సర్వపిండి పెడితే ఎంత మంచిగా ఉండాలి. ఇలాగ ఏం లేకున్నా ఏం కాదు అని కొన్ని కొన్ని కొందరు వేసుకుంటారు, క్యారెట్లు వేసుకుంటారు, కానీ ఇక మాకు అంత ఇష్టం అనిపించలేదు. సింపుల్ సర్వపిండే మంచిగా అనిపిస్తుంది.
కొంచెమే కాబట్టి ఒక ఉల్లిగడ్డ ఒక ఎల్లిగడ్డ వేసుకున్నానండి. మీరైతే ఎక్కువ చేసుకుంటే మీరు రెండు రెండు వేసుకోండి. కొంచెం పెంచుకోవాలి ఇక క్వాంటిటీ. కలిపేసుకున్నా. ఇప్పుడు గిన్నె తీసుకొని మీకు చూపిస్తా గిన్నెకి ఎట్లా పెట్టుకుండో. నానబెట్టుడు బిన్నబెట్టుడు అవసరం లేదు ఇక, అంతే. చూడండి, ఇట్లా మందపాటిది ఒక గిన్నె తీసుకొని ఇలా ఒక ఆయిల్ ఆయిల్ పోసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. మొత్తం ఇట్లా చుట్టూగా రాసుకోవాలి. తీసుకున్న తర్వాత గింత ఈ ముద్ద సరిపోతుంది. చేసుకున్నాక తర్వాత ఇట్లా ఇట్లా అనుకోవాలి. కొంచెం వెడల్పు ఒత్తుకొని మళ్ళీ ఇప్పుడు దీంట్లో అందులో ఇట్లా ఒత్తుకుంటే అయిపోతుంది. ఇట్లా చుట్టూ మంచిగా ఒత్తేసుకోవాలి. బాగా మందం ఉండద్దు, బాగా పలసగా ఉండద్దు, మామూలుగా ఒత్తు ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఇట్లా చుట్టూ ఒత్తేసుకోవాలి. హోల్స్ చేసుకోవాలి. ఇట్లా మనకు ఉడికిందా తెలుస్తుంది. ఉడుకు ఉడకటానికి ఈ హోల్స్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది. వేసుకోవాలి, చుట్టూ హోల్స్ వేసుకొని కొంచెం మళ్ళీ హోల్స్లలో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా చూడండి, అంతే. ఇప్పుడు ఇది సైడ్ పెట్టుకుంటానండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో ప్రాసెస్తోని మీకు చూపిస్తాను. ఆనిక్కాయ చూడండి, లేత ఆనిక్కాయ ఇట్లా తెచ్చి తీసుకొని తగినంత మనం కట్ చేసుకొని తురుముకోవాలి. ఇప్పుడు నేను తురుముకొని తీసుకొని పట్టుకొని వస్తాను. చూడండి, ఇప్పుడు సోరకాయ తురుముకొని వచ్చిన నేను. ఇలా తురుముకుంటే అయిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడనే చూపిస్తాను అనుకున్నా కానీ బాగా లెంత్ అవుతుంది అని వీడియో. తురుముకొని వచ్చిన. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్స్లో మళ్ళా మళ్ళీ పచ్చి ఇలా ఎండిన కారం వేసుకోవద్దు, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. అలాగనే కొంచెం జీలకర్ర, అంటే ఒక సగం సగం చెంచాడు వేసుకున్నా సరిపోతుంది. వీటిని మూడింటిని ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టేసుకొని మీకు చూపిస్తా. చూడండి, ఇక మిక్సీ పట్టేసుకున్నా ఇట్లా అంటే సరిపోతుంది బరక బరక. ఇప్పుడు ఇది పక్క పెట్టుకోవాలి. పెట్టుకొని ఇదే బేసిన్లో నేను దీన్ని పక్క పెట్టుకుంటాను. ఇదే బేసిన్లో మనం పిండి మళ్ళీ కలిపేసుకుందాం. ఇప్పుడు సోరకాయను, తురిమిన సోరకాయను వేసుకుంటాను. మిక్సీ పట్టిన పచ్చిమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయ కూడా ఇంట్లో వేసుకుంటాను. ఇలా ఉల్లిగడ్డ ఇలా మిక్సీ పట్టిన అవసరం లేదు, ఎందుకంటే మనం కోసేసి కోసేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ నేను కోసేసుకున్నా. ఇలా సన్నం తరిగేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా సన్నం తరుక్కోవాలి ఉల్లిపాయలు, ఎందుకంటే బాగా కొంచెం లావు ఉంటే అంత మంచిగా ఉడకదు సర్వపిండి. ఇప్పుడు అందులోకి మళ్ళా ఇగో ఇది కొత్తిమీర, కట్ చేసుకున్న కొత్తిమీర కొత్తిమీర అలాగనే ఇప్పుడు ఇది కూడా కల్జామాకు, అన్నీ సేమ్ కానీ ఒక మళ్ళీ సొరకాయ ఉండదు అంతే. నేనైతే కొత్తిమీర కళ్యామాకు అయితే బాగా వేసుకుంటానండి, నాకు బాగా ఇష్టం. ఉప్పు వేసుకోవాలి, సరిపోతుంది. ఉప్పు ఒక సగం చెంచాడు సరిపోతుంది, ఎందుకంటే బాగా కూడా వేసుకోవాలి. నువ్వుల నువ్వులు కూడా కొన్ని సగం పోసుకోవాలి, సరిపోతుంది. యాభై గ్రాములకు తక్కువ ఉంటాయి, అందులో కొంచెం ఎక్కువ పోసుకుని ఇలా తక్కువ. వీటిని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
సొరకాయ కూడా మీకు చూపించలే కదండి, నేను సగమే కట్ చేసుకున్నా, మొత్తం వేసుకోలే, కొంచెమే పెట్టుకుంటానని సగమే వేసుకున్నా. ఇండ్లకు తగినంత పిండి పోసుకోవాలి, మొత్తం పోసుకోవద్దు, ఎంత పడుతుందో అంతే పోసుకోవాలి. ఎందుకు ఒక గిన్నెడు ఇప్పుడు పోసుకున్నా, ఒక గిన్నెడు పోసుకున్నా సరిపోతుంది. మళ్ళీ కావాల్సి ఉంటే మళ్ళీ పోసుకుంటే సరి అయిపోతుంది. మనకి ఇళ్ళకు వట్టే అంతనే పోసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ పోసుకున్నా గట్టిగా అయినా చాలా బాగుండేది, మళ్ళీ మెత్తగా అయినా కూడా అంత సర్వపిండి రాదన్నట్టు. పచ్చిమిర్చి కట్టు అందులో మిక్సీలో పడితే కొంచెం అట్లనే ఉన్నది, ఏం కాదు. ఇప్పుడు మనకి చేతితో ఉంచేసుకుంటే అయిపోతుంది. పచ్చిమిర్చి కాబట్టి వైట్గా ఉంటుంది కొంచెం. సొరకాయ అంటారు దీన్ని, సొరకాయ సర్వపిండి. ఇప్పుడు ఇందులో కొంచెం నేను ఇదేంటిదంటే చక్కెర, ఇందులో చక్కెర వేసుకుంటే కరకర ఉంటుంది అన్నట్టు, ఎందుకంటే అందుకోసమే నేను వేసుకున్నాను. అందులో వేసుకోకుండా ఏం కాదు కానీ ఇందులో వేసుకోవాలి, సొరకాయ కాబట్టి మనం చక్కెర వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది, మనకు కొంచెం కరకర మంచిగా అనిపిస్తుంది. మాకైతే ఇది సొరకాయ సర్వపిండి అయినా దీంతో గారెలు కూడా చేసుకుంటారు. మా చెల్లె బాగా చేస్తుంది అన్నట్టు, గారెలు చేసుకుంటుంది వాళ్ళు, గారె వాళ్ళే నాకు చెప్పారు ఇట్లా మంచిగా బాగుంటుంది చేసుకుంటే అని, అక్క మంచిగా ఉంటుంది చేసుకోవాలి, చెల్లె నేర్పించింది ఫస్ట్ మాకు. ఇంతేనండి, అయిపోయింది. ఇప్పుడు ఇట్లా ఇట్లుంటే సరిపోతుంది. బాగా పిండి కూడా వేసుకున్నా పిండి పిండి వస్తుంది అన్నట్టు. ఇప్పుడు సొరకాయ ఎక్కువ ఉండాలి ఇళ్ళకు. అంతేనండి. ఒక గంజు తెచ్చుకొని మళ్ళీ దీనికి కూడా చూపిస్తాను మీకు ఎలా అవుతుందో. చూడండి, నేను నాన్ స్టిక్ తెచ్చిన, ఎందుకంటే వేరే ఇప్పుడు మన తెల్ల దాంట్లో పెడితే ఇది సొరకాయది అతుకుతుంది అన్నట్టు, అందుకోసమే నేను ఇక నాన్ స్టిక్ దాంట్లోనే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు దీనికి కూడా కొంచెం ఆయిల్ కొంచెం పోసుకొని మొత్తం చుట్టూ రాసుకోవాలి. ఇట్లా తీసుకోవాలి, తీసుకొని ఇంత తీసుకుంటే సరిపోతుంది. ఇట్లా మనం ఒత్తేసుకోవాలి, చుట్టూ మంచిగా ఒత్తేసుకోవాలి. ఇప్పుడు ఎట్లా మనం ఒత్తేసుకున్నాం అట్లనే. కారం కూడా కొంచెం వేసుకోవచ్చు, కానీ ఇంట్లో పచ్చిమిర్చి చాలా బాగుంటాయి. చూడండి, ఇట్లా పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ చుట్టూ ఇక ఇట్లా హోల్స్ చేసుకోవాలి. వీటికి ఆయిల్ ఉంటేనే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇది పక్కకు పెట్టుకుంటాను. ఇంకో స్టైల్ కూడా మీకు చూపిస్తా, హోటల్ స్టైలు, అది కూడా. ఇదైతే పక్కకు పెట్టుకుంటాను. ఇప్పుడు మనం ఫస్ట్ వేసుకున్న సాదా పిసుకున్నాం కదా పిండి, దీంట్లోనూ ఇప్పుడు మళ్ళీ కొంచెం ఇదే గిన్నెలు వేసుకుంటానండి. ఇది వేసుకొని ఇందులో కొంచెం పల్లీలు పోసుకోవాలి, కొంచెం ఉల్లిగడ్డ కొంచెం సన్నం తరిగి వేసుకోవాలి కట్ చేసుకొని ఇదే పిండిలో. ఇప్పుడు మీకు చూపిస్తా. ఇప్పుడు కట్ చేసుకొని ఉల్లిపాయ కట్ చేసుకొని వస్తా. ఉల్లిగడ్డ కట్ చేసుకొచ్చుకున్నా ఒకటి సరిపోతుంది. ఇక కొన్ని వేయించిన పల్లీలు, ఈ ఉల్లిగడ్డ కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక మళ్ళీ వేరే పిండిలో కలుపుడు ఎందుకని ఇళ్ళని కలుపుతాను నేను. మళ్ళీ వేరే పిండి ఎందుకు, మేము ఉన్నోళ్ళమే ఇద్దరం. చూడండి అయిపోయింది, కలుపుడు కూడా అయిపోయింది. ఇక ఇలా కలుపుకుంటే సరిపోతుంది. కలిపిన పిండేనా, ఇందులో ఏమున్నది, ఒక ఉల్లిపాయలు ఉల్లిగడ్డను సారీ ఉల్లిగడ్డను పల్లీలు అంతే కదా. ఇది పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఈ దాంట్లో కొంచెం నూనె రాసుకోవాలి. ఫస్ట్ దీనికి కొంచెం నూనె రాసుకోవాలి, ఇట్లా రాసుకోవాలి. ఇది వేసుకొని మంచిగా ఒత్తేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒత్తేసుకుని ఇప్పుడు ఇవన్నీ గ్యాస్ పొయ్యి దగ్గర తీసుకుపోతాను నేను. ఫస్ట్ మీకు రెండే అని చెప్పినా కానీ ఇప్పుడు మూడు ప్రాసెస్లో చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు గ్యాస్ పొయ్యి మీద పెట్టేసుకుంటాను. తర్వాత ఇది సొరకాయది ఫస్ట్ ఒత్తుకున్నది.
చూడండి, నేను మూడు పొయ్యిల మీద పెట్టేసుకున్నా. ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటాను. నార్మల్గా పెట్టుకోవాలి, ఎందుకంటే బాగా ఆయిల్ పెడితే మాడుతాయి. ఇప్పుడు వీటి రెండింటికి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు దానికైతే అందులో మనం ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి. అది హోటల్ స్టైల్ కదా, అందుకోసం ఇప్పుడు ఆయిల్ నేను ఇగో దీనికి ఎక్కువ ఆయిల్నే మొత్తం ఆయిల్నే కాల్చుకోవాలి, మంచిగా ఉంటుంది మునిగే వరకు. దీనికి మూత పెట్టేసుకోవద్దు, ఇక కొంచెం హైలో పెట్టుకోవాలి. ఇది ఒకటే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి గ్యాస్. ఈ రెండు నార్మల్గా పెట్టుకోవాలి. ఇట్లా ఒక పది నిమిషాలు పడుతుంది, పది నిమిషాలు పడుతుంది. ఇది అయితే ఒక ఐదు నిమిషాల వరకు మళ్ళీ చూసుకుని మూత తీసుకొని చూసుకోవాలి, ఎందుకంటే ఉడికిందా లేదని. పక్క పొంటు కూడా ఇట్లా దింపుకుంటూ పెట్టుకోవాలి. ఇప్పుడు నీకు ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తా. చూడండి ఎట్లా ఉడుకుతుంది, ఆయిల్ వస్తుంది చూడు, మొత్తం ఇది ఇట్లా ఉడికి మొత్తం మీదికి వస్తుంది అన్నట్టు. సేమ్ మనం అప్పాలు ఎట్లా కాల్చుకుంటామో గారప్పాలు అట్లనే సేమ్ ప్రాసెస్, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొందరు ఆయిల్లో తినని వాళ్ళు మనం ఇలా ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. దసరాకు మేము గారెలు పెట్టినాం కదా వీడియో, దాంట్లో కామెంట్ పెట్టిర్రండి, గారెలు అంటారా చెక్కలు అనాలి కదా అని అంటారు. అయితే మేమైతే మా తెలంగాణ సైడ్ అయితే గారెలు అంటామండి మేము. ఇప్పుడు మహారాష్ట్రలోనేమో కొందరు అద్దాల గారెలు అంటాం అంటారు అన్నట్టు. మేమైతే బొబ్బరి పప్పు పోసుకుంటే బొబ్బరి గారెలు అంటాం, శనగపప్పు పోసుకుంటే శనగ గారెలు అంటాం. ఇక కొందరు పెసరపప్పుతో కూడా చేసుకుంటారట, అట్లా కూడా ఇక పెసరపప్పు గారెలు అంటారు. కానీ గారెలను గారెలు అనుకుంటే ఇంకేమంటారండి, దసరా గారెలు చేసుకుంటాము, సంక్రాంతికి సకినాలు చేసుకుంటాం, సకినాలు అంటాం. చకోడీలు చేసినా కదా అండి మేము వీడి చిన్న షార్ట్ వీడియో పెట్టినా కదా, దాంట్లో మేము పుట్నాలును అటుకులు ఇప్పుడు బియ్య పిండి పట్టించింది పోసినాం కదా, దానికి ఫుల్ వీడియో కావాలని అంటారు. త్వరలోనే మేము పెట్టేస్తాము. ఇప్పుడైతే చిన్న వీడియో పెట్టేసాము, అలా తెలియదు కదా, ఇంత మన కొలతల ప్రకారం నేను మళ్ళీ చెప్పేస్తా. అవి అయితే చాలా బాగున్నాయండి, మాకైతే బాగా నచ్చుతాయి, మేము అప్పుడప్పుడు చేసుకుంటాం చకోడీలు. చూడండి ఎట్లా ఉడుకుతుందో, సేమ్ గారెప్పాలు ఉడికినట్టే. ఇప్పుడు ఇది కూడా ఇది కూడా ఒకసారి చూసుకోవాలి. ఇగో ఇలా తీసుకోవాలి, తీసుకొని చెక్ చేసుకోవాలి అప్పుడు మధ్యలో మధ్యలో, ఎందుకంటే ఇట్లా తింపుకుంటూ ఉండాలి, లేకపోతే ఒక్కెళ్ళు ఉడుకుతుంది ఒక్కెళ్ళు ఉడకది. మళ్ళీ కూడా మూత పెట్టేసుకోవాలి. అదైతే దాన్ని ఉడుకునే ఉంటుందండి, అది మనం కొంచెం కాలినాకనే తీసుకోవాలి అంతే. సొరకాయలు కూడా చూపిస్తాను మీకు, మూత తీసి అయిందో కాలేదో చూడండి. ఇంకో ఐదు నిమిషాలు పడుతుంది అండి, ఎందుకంటే కొంచెం స్లోగా ఉన్నది కదా, అందుకోసం లేట్ అవుతుంది కొంచెం. ఇప్పుడు మధ్యలో మధ్యలో ఇట్లా జరిపేసిన నేను, ఇక అయిపోయినట్టే అండి, ఇది సరిపోతుంది. ఇక ఇది ఆఫ్ చేసుకుంటాను నేను. ఇది ఇగో సాదా సర్వపిండి ఆఫ్ చేసుకున్నా, ఇప్పుడు ఉడికిందండి, ఇది సరిపోతుంది. బాగా మాడినా కూడా మంచిగా టేస్ట్ అనిపించింది ఎక్కువ. చూడండి ఎంత బాగుందో.
మూత పెట్టేసుకొని పక్కకు పెట్టుకుందాము. అవన్నీ అయిపోయినాక మీకు ఒకసారి అన్నీ ఒకసారి చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఇవన్నీ సర్వపిండి అన్నీ ఇక్కడికి తీసుకొచ్చుకున్నా. ఇవన్నీ ఇందులో వేసుకుంటా. ఇప్పుడైతే సోరకాయ సర్వపిండి ఫస్ట్ ఇందులో వేసుకుందాం మనం. చూడండి ఎంత బాగుందో, వైట్ వైట్. ఇదైతే మంచిగా మస్తు మెత్తగా జ్యూసి జ్యూసి ఉంటుంది, మస్తు ఉంటుంది, టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఇది వేరే అన్నట్టు. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు వచ్చేసి మళ్ళా ఇది ఇదేమో సాదా సర్వపిండి. చూడండి ఎంత బాగుందో. ఇట్లా ఇలాగనే కాల్చుకోవాలి, ఎర్రగా ఉంటేనే మంచిగా ఉంటుంది, కరకర ఉంటుంది మస్తు. ఇదేమో హోటల్ స్టైల్ ఆయిల్లో కాల్చుకున్నది. చూడండి ఎంత బాగుందో. ఇదైతే బాగా నచ్చిందండి మాకు. ఇది ఫస్ట్ టైం చేసినాం కదా, చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో. పల్లీలు ఉల్లిపాయ అయితే సూపర్గా కనిపిస్తుంది. ఇంకోటి కూడా అయిందండి. ఇగో ఇది కూడా, ఇది చూడండి, ఇది సాదా, ఈ రెండు సాదా అయినాయి. చూడండి ఎంత బాగున్నాయో సర్వపిండి. చూడండి, చూస్తా అంటే మాకు తినబుద్ధి అవుతుంది, మీకు కూడా తినబుద్ధి అవుతుంది అండి, చూస్తేనే తినబుద్ధి అవుతుంది. చూడండి చూడండి ఎంత బాగున్నాయి, చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఇలాగనే నేను ఎట్లా చేసినా అట్లనే వీడియో చూసి మీరు కూడా చేసుకోండి. ఛాయ్లో తింటేనే అయితే మాకైతే మస్తు ఇష్టం. ఛాయ్లా ఛాయ్ చేసుకొని చిక్కటి ఛాయ్ చేసుకొని మంచిగా ఇది తినుకుంటా ఛాయ్ తాగాలండి. వర్షాకాలం అయితే ఎంత మస్తు అనిపిస్తుంది. టేస్ట్ చూస్తా చూడండి మీరు. ఇదిగో టేస్ట్ అయితే ఇది ఫస్ట్ చూస్తా టేస్ట్, ఇదే నాకు బాగా నచ్చింది. ఈ నువ్వులు పల్లీలు ఉల్లిపాయతోని చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. సేమ్ గారెప్పాలు ఎట్లా కరకర ఉంటాయో అట్లనే ఉన్నది. ఇది పక్కకు పెట్టేసుకుంటాను. మళ్ళా ఇది కూడా టేస్ట్ చూస్తాం. ఇది కూడా బాగుందండి, ఇది కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇది ఆయిల్ తక్కువ ఉంటుంది కదా, మనకైతే ఆయిల్ తక్కువనే తినాలి, ఎక్కువ కూడా తినాలి కదా ఆయిల్. ఇప్పుడు చూడండి ఇది కూడా తినేస్తా. వావ్ మస్తుందండి. ఇది పక్కకు పెట్టుకుంటానండి. ఇప్పుడు సొరకాయ, సొరకాయలు అయితే మస్తు జ్యూసి జ్యూసి మస్తు మెత్తగా ఉన్నదండి. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుందో. మొత్తం సొరకాయ ఉన్నాయి కదా ఇంట్లో, మనం తురుముకున్న సొరకాయతోని ఉల్లిపాయతోని మస్తు టేస్ట్ ఉంటుంది. వావ్ మెత్తగా మస్తు టేస్ట్ ఉన్నదండి. మాకైతే బాగా నచ్చిందండి, సూపర్గా ఉందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.